నా పేరు మందుల యాకు, మాది జయపురం గ్రామం. నేను సోషల్ ఆర్గ అంబేద్కర్ సోషల్ ఆర్గనైజేషన్గా పనిచేస్తాను. ఇక్కడ కేవీపీఎస్ ఆర్గనైజేషన్. ఇక్కడ ఉన్నటువంటి జవాన్లకు, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ మిత్రులందరికీ, ముఖ్యంగా నరసన్నపేట మండల ప్రజల నుంచి శుభ. కలుసుకోవాల్సింది జై కిసాన్, తర్వాత జై జవాన్. రైతన్న లేకపోతే అన్నం లేదు, జవాన్ లేకపోతే మనం నిద్ర లేదు. ఈ రెండు గుర్తుంచుకోవాలి ఫస్ట్. ఎందుకంటే తను అప్పు చేసి అప్పుల పాలై తనువు చాలిస్తున్నా అని చెప్పి అయినప్పటికీ కూడా రైతు వ్యవసాయం చేయక మానడు. నేను చచ్చిపోతున్నానని తెలిసి కూడా యుద్ధాన్ని ఆపలేడు జవాన్ అంటాడు. ఎందుకంటే రీసెంట్ ఆపరేషన్ సింధూరే. మామూలుగా మన ఇద్దరు ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ వస్తేనే తను నన్ను చంపుతాడేమో తను అని చెప్పి స్టేషన్లో కాపలుగా ఉరుకుతా ఉంటాం. సార్ అని చంపుతానికి వస్తాను సార్ అని చెప్పి మైనస్ డిగ్రీ సెల్సియస్ లో కూడా వాళ్ళు పాపం డ్యూటీ చేస్తూ ఉంటారు. మరి అది భారతదేశ చరిత్రలో ఇండియన్ ఆర్మీ అనేది రీసెంట్గా మనం పహల్గాం దాడి చూసిన తర్వాత ఆర్మీ జవాన్లు పాపం వాళ్ళని కాపాడుతాను పోయినా కూడా ఆ భయం గుప్పిట్లో వాళ్ళు మేము ఆర్మీ ఇండియన్ ఆర్మీ అని చెప్పినా కూడా వాళ్ళ భయం పోలే ప్రజలు. అలాంటి సిచ్యువేషన్ మేము ఉన్నామని చెప్పినప్పుడు కూడా వాళ్ళు ఆ శోక సముద్రం నుంచి బయటికి రాలేకపోయినటువంటి సందర్భంలో మన భారతదేశ ప్రధానమంత్రి గారు ఆపరేషన్ సింధూర్ మన భారతదేశం పైకి వస్తే ఎలా ఉంటుందో అని చెప్పి ఒక్కసారిగా మెరుపు దాడి చేసి గతంలో ఆపరేషన్ సింధూర్ కాకుండా గతంలో కూడా ఒకటి మనం చేశారు. అక్కడ కార్గిల్ కార్గిల్ వారంలో కూడా జరిగినటువంటి సందర్భం ఒక అరవై ఐదు మంది జవాన్లు అప్పుడు మందు పాత్ర పెట్టి సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయిన సందర్భంలో కూడా చేయడం జరిగింది. ఇప్పటికైనా ఈ మధ్య సరిలేరు నీకెవ్వరు సినిమాలో చూసినట్టు మహేష్ బాబు గారు చూసినట్టు ఇక్కడ రాజకీయ నేతలు కానీ ఇక్కడ ఉన్నటువంటి మనుషులు కానీ మనలో మనకు భేదాభిప్రాయాలు లేకుండా అక్కడ వాళ్ళు చస్తూ పోరాడుతుంటే ఇక్కడ రాజకీయ కక్షలతోటి మత ఉన్మాదాలతోటి కొంతమంది ఇది చేసుకుంటూ చంపుకుంటూ నరుక్కుంటూ కుల విధ మతాలతోటి అక్కడ ఆర్మీలో పనిచేసిన కులాలు మతాలు ఈ కక్షలు ఇవన్నీ ఏమి ఉండవు, సంపాదన ఉండదు. కాబట్టి ఇప్పటికైనా ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలో కానీ మనుషులందరూ సమానం, అందరూ.